450 యూరోస్ అంటే ఆల్మోస్ట్ మనకి 45,000 అనుకుంటాను. Rate చూసి గాబు గుయ్యం అనిపోయింది మాకైతే. రెస్టారెంట్లో టేబుల్ రిజర్వ్ చేయడానికి మా పాటలు చూడండి.
Reservieren.
పేరు చెప్పావా? ఎవరి పేరు కాదు, పేరు చెప్పా. ఎవరి పేరు మీద బుక్ చేస్తారా? నేమ్
20 మినిట్స్లో వచ్చేస్తామన్నారు.
కాదు, బుక్ చేసుకునేటప్పుడు నేమ్ చెప్తాం కదా.
అవును. వచ్చేస్తాను.
It's really nice instead of Coke. Food ఎలా ఉంది? బాగుందా సాయి? ఎప్పుడైనా గుర్తుపెట్టుకో.
Hello friends, welcome back to another vlog. ఈరోజు ఈవినింగ్ అయితే వియత్నామీస్ రెస్టారెంట్కి వెళ్దాం అనుకుంటున్నాము. సో ఇంకెందుకు late, let's get into the video.
Baby, you're my fucking queen. I'm so unbalanced, I'm crazy and honest. You bring
ఏంట్రా అది? సో వియత్నామీస్ రెస్టారెంట్కి వెళ్లే ముందుగా మేమైతే ఒక షాప్కి చిన్న షాపింగ్ చేద్దామని వచ్చాము. అక్కడ వీడియోలో కనిపిస్తున్న రింగ్ కాస్ట్ వచ్చేసి ఆల్మోస్ట్ 450 యూరోస్ అన్నమాట. దాని స్పెషల్ ఫీచర్స్ ఏంటంటే సేమ్ స్మార్ట్ వాచ్ లానే అన్ని కూడా మన బాడీలోని మనం ఎంతసేపు పడుకుంటున్నాము, ఎంత వాక్ చేస్తున్నాము, ఇంకా అన్ని తెలిసిందే కదా స్మార్ట్ వాచ్ అంటే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఆ రింగ్ కూడా ఉంటుందన్నమాట. కాస్ట్ అయితే అసలు 450 యూరోస్ అంటే ఆల్మోస్ట్ మనకి 40,000 అనుకుంటా, 45,000 అనుకుంటాను. Rate చూసి గాబు గుయ్యం అనిపోయింది మాకైతే. రెస్టారెంట్లో టేబుల్ రిజర్వ్ చేయడానికి మా పాటలు చూడండి.
చెప్పురా.
Wir möchten gerne einen
Wir möchten gerne
ఆయన
Tisch reservieren.
Tisch Wir
Reservieren.
eine
Reservieren.
పేరు చెప్పావా? ఎవరి పేరు కాదు, పేరు చెప్పా. ఎవరి పేరు మీద బుక్ చేశారా? నేమ్.
20 మినిట్స్లో వచ్చేస్తామన్నారు.
కాదు, బుక్ చేసుకునేటప్పుడు నేమ్ చెప్తాం కదా.
ఉండుంటాయి. అవును.
Egal.
Total వచ్చేస్తాను.
There is one pastry shop over here, right? And we came here and we had some pastry there.
Which one? వీళ్ళకి మాత్రం సూప్స్.
నేను జపనీస్ డిషెస్లో ఉన్నాను. Japanese dishes. నేను
It's really nice instead of Coke. Puttu.
మేము ఎవరితో కలిసి వెళ్ళినా, ఏం ఆర్డర్ ఇచ్చుకున్నా మా నలుగురి డిషెస్ మాత్రం నేను ఖచ్చితంగా టేస్ట్ చేస్తాను.
Do you like the soup? Do you like the soup? Nice.
ఎలా ఉంది?
అబ్బాయి.
అవసరం కదా.
అమ్మ, ఇది టేస్ట్ అమ్మ ఒకసారి. డక్ డక్ చూడు ఒకసారి.
అలా పెట్టు, నిన్నే పెట్టే.
టేస్ట్ చూడు, ఓన్లీ డక్.
ఇంకా తీసుకురా, మీ అమ్మ తెచ్చి.
అన్నం తినకో, డక్
ఇదిగో సాస్.
మధ్యలో తీసుకోకు, ఎడ్జెస్ నుంచి. అంత చిన్నదా?
Is the noodles nice? Is the noodles good?
నేను అంత ఫుల్ వేసేస్తాను మూతి.
బాగుందా సాయి? ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, తినాలనిపిస్తే వియత్నామీస్కి ఇక్కడికి వచ్చాయి.
ఎక్సలెంటా డక్? బాబా, డక్
ఏం తింటున్నావురా? డక్కా? డక్ ఏదిరా? ఇది వియత్నామీస్ స్పెషలా? Wow, this is so interesting.
Really it's rose soup is super nice. Real, I love it.
ఇది నాది.
ఎక్సలెంట్ నాది మాత్రం.
Satisfied Sai? Where is it? బా సమ్మగా ఉంది బాబు.
నాది ఎక్సలెంట్. టమాటా
సూప్ తాగుతుంటే వేడి మీద
చిన్న మొక్క టేస్ట్ చూస్తావా?
చాలా బాగుంది.
బాగుందా? నేను ఎప్పుడే వెళ్తాను కదా హ్యాంబర్గర్, ఇదే తాగుతాను అయితే చికెన్ లేదా టోఫు.
ఎక్సలెంట్ అమ్మా.
నాదేమంత అనిపించట్లే.
అసలు నువ్వు ఇవ్వకూడదు ఇచ్చావు.
అమ్మా, నేను డెసర్ట్ తీసుకుంటానమ్మా.
ఫొటోస్లో చూసి బాగుంటుంది అనుకున్నా.
అమ్మా, నేను డెసర్ట్ తీసుకుంటాను.
పీనట్ సాస్తోనే స్టిక్స్ ఇస్తాడు అంతే. దగ్గరికి లాక్కో, చైర్ దగ్గరికి లాక్కో, నువ్వు దగ్గరికి లాక్కో స్నేహ, దాని దగ్గర లాగు, ఇంకా దాన్ని తొయ్యి అసలు.
నాది ఎక్సలెంట్ కదమ్మా. అమ్మా, నా ఫుడ్ ఎక్సలెంట్ కదా.
దగ్గర కూర్చో, ప్లేట్ సరిగ్గా పెట్టుకో, ఇక్కడ ఇలా పెట్టుకో, నీట్గా తిను.
మాట్లాడుతుంది, వాళ్ళ స్లాంగ్లోనే మాట్లాడుతుంది మళ్ళీ. పెట్రా. ఈ వియత్నామీస్ రెస్టారెంట్లో దేవుడి సెటప్ చూడండి. దేవుడికైతే చాక్లెట్లు కూడా పెట్టేశారు వీళ్ళు ఫ్రూట్స్తో పాటు. దేవుడి పేరైతే నాకు తెలియదు కానీ సెటప్ అంతా బాగా నచ్చి మా వాడిని వీడియో తీయమంటే తీశాడు. పేరుకి జర్మన్ అమ్మాయి కానీ చాలా ట్రెడిషన్, అసలు ఇండియన్కి ఉండాల్సిన క్వాలిటీస్ అన్నీ ఈ అమ్మాయిలో ఉంటాయి. అందుకేనేమో మరి మాకు ఫ్రెండ్ అయింది. నేను జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకుంటున్నానని తనతో చెప్పి ఇంకా కొంచెం టిప్స్ అయితే తన దగ్గర తీసుకుంటున్నాను. మేమైతే సెండ్ ఆఫ్ చెప్పుకునే టైం వచ్చేసింది. మరి ఇంతటితో ఈ వ్లాగ్ని కూడా ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు గనక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, ఇంకా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Bye bye, see you in the next video.